శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు 17 ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు మీలో సృజనాత్మకత పెరిగి మీరు చేసే పనులను మరింత బలోపేతం చేస్తుంది. కళాత్మక మరియు సృజనాత్మక ప్రయత్నాలు బలాన్ని పుంజుకుంటాయి. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ప్రతి ఒక్కరి పట్ల గౌరవాన్ని కొనసాగించండి. పని మరియు వ్యాపారం మెరుగ్గా ఉంటాయి. శ్రేష్ఠతకు ప్రాధాన్యత ఇవ్వండి. వ్యక్తిగత జీవితంలో ఆనందం, సంతోషం కొనసాగుతాయి. సృజనాత్మక కార్యకలాపాలలో నిమగ్నమవ్వండి. పెద్దగా ఆలోచించండి. ఆత్మగౌరవానికి ప్రాధాన్యత ఇవ్వండి. వివిధ పనులను వేగంగా పూర్తి చేస్తారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలను అందుకుంటారు. ప్రధాన ప్రయత్నాలను వేగవంతం చేయండి. ఆర్థిక కార్యకలాపాలను వ్యవస్థీకరించండి. చిరస్మరణీయ క్షణాలను పంచుకోండి. అవకాశాలను అందిపుచ్చుకోవడం గురించి ఆలోచించండి. కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. ధనస్సురాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా మీ సృజనాత్మకత మీకు డబ్బును తెచ్చిపెడుతుంది. కళాత్మక రంగాలలో పనిచేసేవారికి, అంటే రచయితలు, కళాకారులు, డిజైనర్లు, సంగీతకారులు వంటివారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి మరియు వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ వినూత్న ఆలోచనలు వ్యాపారంలో కొత్త ఆదాయ మార్గాలను సృష్టిస్తాయి. మీరు ఆకర్షణీయమైన ఆర్థిక ప్రతిపాదనలను అందుకుంటారు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి స్వీకరించండి. మీ ఆర్థిక కార్యకలాపాలను ఒక పద్ధతి ప్రకారం నిర్వహించుకోవడం వల్ల మీ సంపద వృద్ధి చెందుతుంది. జీవనశైలి మెరుగుపడటంతో కొన్ని ఖర్చులు పెరగవచ్చు, కాని అవి మీ ఆనందం కోసమే ఉంటాయి. అవకాశాలను అందిపుచ్చుకోవడం గురించి ఆలోచించండి. ఈరోజు వచ్చే ఏ చిన్న అవకాశమైనా భవిష్యత్తులో పెద్ద లాభాన్ని ఇవ్వగలదు. మీ కీర్తి, ప్రతిష్టలు పెరగడం వల్ల కూడా ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ఈరోజు మీ ఆరోగ్యం చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉంటుంది. సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం మీ మానసిక ఆరోగ్యంపై అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. మనసు ప్రశాంతంగా, సంతోషంగా ఉండటం వల్ల శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. అంటే మీరు ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహిస్తారు. మంచి ఆహారం, వ్యాయామం మరియు విలాసవంతమైన విశ్రాంతిని ఆస్వాదిస్తారు. మీ శక్తిస్థాయిలు అధికంగా ఉంటాయి. మీ రూపురేఖల పట్ల, మీ వ్యక్తిగత శైలి పట్ల శ్రద్ధ తీసుకుంటారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది.
ఆనందం, సంతోషం మీ ఆరోగ్యానికి ఉత్తమ ఔషధాలుగా పనిచేస్తాయి. ఎటువంటి పెద్ద అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఉద్యోగంలో ఉన్న ధనుసురాశివారికి ఈరోజు వారి సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే పనిలో కొత్తదనాన్ని, కళాత్మకతను ప్రదర్శిస్తారు. మీ వినూత్న ఆలోచనలు పై అధికారులను ఆకట్టుకుంటాయి. శ్రేష్ఠతకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీ పని నాణ్యత చాలా ఉన్నతంగా ఉంటుంది మరియు ఇది మీకు ప్రశంసలను తెచ్చిపెడుతుంది. వివిధ పనులను చాలా వేగంగా, సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీకు ఆకర్షణీయమైన ఉద్యోగ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. మీ ప్రస్తుత ఉద్యోగంలో కొత్త మరియు సవాలుతో కూడిన బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ అందరితో గౌరవంగా మెలగండి. మీ కీర్తి ప్రతిష్టలు కార్యాలయంలో పెరుగుతాయి. పెద్దగా ఆలోచించండి. చిన్న చిన్న విషయాలకు పరిమితం కావద్దు. మీ సృజనాత్మకత మీ కెరియర్ను ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు ఒక సువర్ణావకాశం. మీ వ్యాపారంలో సృజనాత్మకతను చొప్పించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మార్కెటింగ్, ఉత్పత్తి డిజైన్ లేదా కస్టమర్ సర్వీస్ వంటి రంగాలలో మీ కళాత్మక ఆలోచనలు వ్యాపారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తాయి. పని మరియు వ్యాపారం మెరుగ్గా ఉంటాయి. మీరు ఆకర్షణీయమైన వ్యాపార ఒప్పందాలను అందుకుంటారు. ప్రధాన ప్రయత్నాలను వేగవంతం చేయడానికి ఇది సరైన సమయం. అవకాశాలను అందిపుచ్చుకోవడంలో చురుకుగా ఉండండి. మీ వ్యాపారం యొక్క కీర్తి, ప్రతిష్టలు మార్కెట్లో పెరుగుతాయి. ఇది మీ బ్రాండ్ విలువను పెంచుతుంది. ఆర్థికంగా బలంగా ఉంటారు మరియు వ్యాపారంలో శ్రేష్ఠతను సాధించడంపై దృష్టి నిలుపుతారు. విద్యార్థులకు, ముఖ్యంగా కళలు, డిజైన్, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఆలోచనా విధానం చాలా వినూత్నంగా, సృజనాత్మకంగా ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకునేందుకు ఆనందాన్ని పొందుతారు. మీ సృజనాత్మక ప్రాజెక్టులు, అసైన్మెంటులు ప్రశంసలు అందుకుంటాయి. పెద్దగా ఆలోచించడం వల్ల మీరు మీ విద్యా లక్ష్యాలను ఉన్నతంగా నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేస్తారు. ఆత్మగౌరవానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. పరీక్షల్లో మీ సృజనాత్మక సమాధానాలు మీకు మంచి మార్కులను తెచ్చిపెడతాయి. చిరస్మరణీయమైన అభ్యసన అనుభవాలను పొందుతారు. ఈరోజు అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మీ జీవనశైలి మెరుగుపడటంతో మీరు విలాసాలకు ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంది. ఆర్థిక కార్యకలాపాలను వ్యవస్థీకరించుకోవడం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు. ఆత్మగౌరవానికి ప్రాధాన్యత ఇవ్వడం మంచిదే, కాని అది అహంకారంగా మారకుండా చూసుకోండి. ప్రతి ఒక్కరి పట్ల గౌరవాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. మీకు అనేక అవకాశాలు వస్తున్నప్పుడు ఏది ఉత్తమమైనదో ఎంచుకోవడంలో గందరగోళానికి గురికావద్దు.
ప్రశాంతంగా ఆలోచించి మీ దీర్ఘకాలిక లక్ష్యాలకు సరిపోయే అవకాశాన్ని ఎంచుకోండి. కుటుంబ జీవితంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో చిరస్మరణీయమైన క్షణాలను పంచుకుంటారు. ఇంట్లో పండుగ వాతావరణం లేదా ఏదైనా వేడుక జరిగే అవకాశం ఉంది. మీ సృజనాత్మకత కుటుంబ సభ్యులను కూడా ఆనందపరుస్తుంది. వారితో కలిసి కళాత్మక కార్యకలాపాలలో పాల్గొనవచ్చు. మీ జీవనశైలి మెరుగుపడటంతో మీరు మీ కుటుంబానికి మెరుగైన సదుపాయాలను అందించగలుగుతారు. ప్రతి ఒక్కరి పట్ల గౌరవంగా మెలగటం వల్ల కుటుంబంలో మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈరోజు చాలా రొమాంటిక్గా, ఆనందంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం, సంతోషం కొనసాగుతాయి. మీ భాగస్వామితో కలిసి చిరస్మరణీయమైన క్షణాలను గడుపుతారు. వారికి ఒక ఆకర్షణీయమైన బహుమతిని ఇచ్చి ఆశ్చర్యపరచవచ్చు. మీ సృజనాత్మకత మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు గురించి అందమైన కలలు కంటారు మరియు పెద్దగా ఆలోచిస్తారు. మీ బంధంలో ప్రేమ, గౌరవం రెండూ పెరుగుతాయి. మీ భాగస్వామి నుండి మీకు ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందవచ్చు. ఇద్దరి మధ్య అద్భుతమైన సమన్వయం ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు స్వర్గంలా ఉంటుంది. మీ సృజనాత్మకత మరియు కళాత్మక స్వభావం మీ ప్రేమ జీవితాన్ని మరింత రంగులమయం చేస్తాయి. మీ ప్రేమ భాగస్వామికి మీ ప్రేమను వినూత్నంగా, కళాత్మకంగా వ్యక్తపరుస్తారు. మీకు ఆకర్షణీయమైన ప్రేమ ప్రతిపాదనలు వచ్చే బలమైన అవకాశం ఉంది. పెళ్లికాని వారికి వారి సృజనాత్మకతను, వారి వ్యక్తిత్వాన్ని మెచ్చుకునే వ్యక్తితో నూతన సంబంధం ప్రారంభం కావచ్చు. మీ ప్రేమ జీవితంలో శ్రేష్ఠతకు ప్రాధాన్యత ఇస్తారు. అంటే మీ బంధాన్ని మరింత లోతుగా, అర్థవంతంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. చిరస్మరణీయమైన డేట్కు వెళ్లే అవకాశం ఉంది. మీ కీర్తి పెరగడం వల్ల చాలామంది మీ పట్ల ఆకర్షితులవుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.